హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు దురాశ దుఃఖానికి చేటు. వింధ్యారణ్యం అనే ప్రాంతంలో భైరవుడు అనే పేరుగల వేటగాడు ఉండేవాడు. రోజు అడవికి వెళ్లి రకరకాల ఆహార పదార్థాలను సేకరించి వాటితో తన కుటుంబాన్ని పోషించేవాడు. అడవిలో దొరికే ఆకులు, దుంపలు, కాయలు, పండ్లు, తేనె, వెదురు బియ్యం లాంటి వాటన్నిటికంటే భైరవుడికి కుందేలు, జింక, అడవి పంది వంటి జంతువుల మాంసం అంటే భలే ఇష్టం. ఒకరోజు ఒక బలిసిన జింకను వేటాడి చంపిన భైరవుడు ఇంటిల్లిపాది ఆనందంగా విందు చేసుకోవచ్చనే సంతోషంలో దాన్ని భుజం పైన వేసుకొని తన ఇంటి దారి పట్టాడు. అయితే అడవి మార్గంలో అతనికి అనుకోకుండా బాగా మదించి కోరలు ఉన్న ఒక అడవి పంది కనిపించింది. భైరవుడు తన భుజం మీద జింక శవాన్ని నేలపైకి దించి తన విల్లమ్ములు తీసుకొని పదునైన బాణంతో ఆ అడవి పంది రొమ్మును గాయపరిచాడు. అసలే కోపం, మొండితనం ఎక్కువగా ఉండే అడవి పంది గాయాన్ని లెక్క చేయకుండా వేగంగా పరిగెత్తుకొచ్చి భైరవుడి పొట్టను కోరలతో చీల్చి చండాడి చంపేసింది. తర్వాత గాయం బాధ ఎక్కువ అది కూడా చచ్చిపోయింది. భైరవుడు అడవి పందిల తొక్కిసలాటలో అటుగా వచ్చిన ఒక పాము కూడా చనిపోయింది. ఇంతలో క్షుద్రబుద్ధి అనే నక్క ఆహారం వెతుకుతూ అటుకేసి వచ్చింది. చచ్చిపడి ఉన్న వేటగాడు, జింక, పంది, పాము దానికి కన్నుల విందుగా కనిపించాయి. నక్కలు స్వయంగా వేటాడలేవు కాబట్టి పులి, సింహం లాంటి జంతువులు చంపి తిని వదిలిన అవశేషాలను, జీవుల శవాలను తిని తృప్తిపడతాయి. అందుకే ఒకేసారి నాలుగు చనిపోయి కనిపించేసరికి క్షుద్రబుద్ధి ఎగిరి గంతులు వేసింది. దగ్గరికెళ్ళిన నక్క ఇలా ఆలోచించింది, ఈ మనిషి శవం ఒక మాసం పాటు తినొచ్చు, జింక పంది శవాలను మరో 2 నెలల పాటు భోంచేయవచ్చు, ఈ పాము తలను తీసేసి ఒక రోజంతా కడుపు నింపుకోవచ్చు. అంటే 3 నెలలు ఒక్క రోజు పాటు ఆహారం గురించి వెతికే పనే లేదన్నమాట. మరి ఈ పూట మాట ఏమిటి? ఈ వేటగాని ధనుసుకు కట్టి ఉన్న కమ్మని వాసన వేస్తున్న నరాలతో చేసిన అల్లే త్రాటిని తింటే సరిపోతుంది అనుకుంది. అనుకున్నదే తడవుగా నక్క వింటిని సమీపించి లాగి బిగించి ఉన్న దాని నరాలతో చేసిన అల్లే త్రాడును కొరికింది. అంతే, పదునైన వింటికోపు దాని శరీరంలో గుచ్చుకుంది. బాధతో వెలవెల్లాడుతూ తన దురాశకు చింతిస్తూ నక్క ప్రాణాలు విడిచింది. ఇప్పుడు అక్కడ నక్కతో కలిపి 5 శవాలు పడి ఉన్నాయి. భైరవుడు ఒక జింక చాలదని అడవి పందిని వేటాడబోయి చనిపోయాడు. నక్క ఎలాంటి కష్టం లేకుండా 3 నెలల పాటు తిండి దొరికించుకొని కూడా పిసినారితనంతో వింటినారిని కొరికి తాను శవంగా మారింది. దీన్ని బట్టి మీకేమర్థమైంది? దురాశ దుఃఖానికి చేటు. మానవుడు ఆశాజీవే, కానీ అత్యాశ మాత్రం పనికిరాదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.